Prajarajyam తర్వాత జగన్ గారిని కలిశారు. అప్పుడు ఎలాంటి భరోసా ఇచ్చారు? మీకు ఏ నమ్మకం కలిగింది అక్కడ?
నో నో నో, జగన్ గారు కూడా నాకు భరోసా కన్నా ఆయన నేను సమకాలికులు, ఇద్దరు సేమ్ ఏజ్ గ్రూప్ అనే దీంట్లో ఆయన చెప్పడం కూడా జరిగింది. సునీల్, నీలాంటి నాతో ఉంటే మనందరం ఒక బ్రదర్స్ లాగా రాబోయే 25-30 సంవత్సరాలు పార్టీని ఎస్టాబ్లిష్ చేసి అండ్ మన ఆలోచనలకి నీ ఆలోచనలకి అనుగుణంగా మన ఆలోచనలకి అందరం కలిసి దీన్ని ఎస్టాబ్లిష్ చేయాలనేటప్పటికి యాజ్ అన్ ఎంటర్ప్రెనర్ అది చాలా ఛాలెంజింగ్ టాస్క్. Because establish పార్టీలో లేకపోతే ఎస్టాబ్లిష్ నాయకులతో ట్రావెల్ చేసేయటం that is a routine politics. కానీ యాజ్ అన్ ఎంటర్ప్రెనర్ ఇలా ఒక కొత్త పార్టీ, ఒక కొత్త ఆల్రెడీ మార్పు తెచ్చే విధంగా మనం ఆలోచనలు ఉన్నాయి కాబట్టి. సో
మీరు ఫస్ట్ నుంచి కూడా అలాగే సెలెక్ట్ చేసుకున్నారు, ప్రజారాజ్యం అట్లాగే సెలెక్ట్ చేశారు. మళ్ళీ నెక్స్ట్ జగన్ గారు కొత్త పార్టీ పెట్టినప్పుడు మళ్ళీ అదే ఆలోచనతో వెళ్ళారు.
అవును,
ఆ తర్వాత మరి టీడీపీ వైపు ఎందుకు మొగ్గు చూపించారు?
మూడోసారి జరిగింది. ఎందుకంటే నేను 2014లో ఓడిపోయిన తర్వాత ఇంకా 2 సార్లు, ఎందుకంటే మన వయసులో ఇది చాలా prime time, I gave a try. కానీ మేబీ జనాలు నేను ఎనఫ్ కన్విన్స్ చేయలేము.
ఓకే.
ఎందుకంటే నేను రెండోసారి 2014లో చాలా అతి స్వల్ప మార్జిన్తో ఓడిపోవడం జరిగింది. అది కూడా ఎప్పుడు మోడీ గారు అంత మొమెంటంతో, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు అప్పుడే జనసేన పెట్టి టీడీపీ పార్టీ ముగ్గురు కలిపి అలయన్స్గా వచ్చినప్పుడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడే పుట్టిన పార్టీ తరఫున నేను పోటీ చేయడం జరిగింది. అయినా కూడా అంత గొప్ప క్యాంపెయిన్ చేసి మేము 5 లక్షల పైచిలకు ఓట్లతో చాలా నేరోగా ఓడిపోవడం జరిగింది. అండ్ అప్పుడు దాకా కూడా ఫుల్ టైం రాజకీయం చేయడం జరిగింది.
Please subscribe dot news.